ఇప్పుడు మన సింగాయపల్లి గోపి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఒక్కసారి మనందరి మధ్యలోకి మన కాబోయే ఎంపీ గారు వచ్చారు కాబట్టి రెండు చేతులు పైకెత్తి గెలుపు నిశ్చయం అయిపోయింది. నర్సాపూర్లో మొట్టమొదటిగా నాకు ప్రామిస్ చేశారు, నన్ను గెలిపిస్తారని వారి ధైర్యంతో ముందుకెళ్ళాలి కాబట్టి ఒక్కసారి అందరం రెండు చేతులు పైకెళ్ళి జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే. సభాధ్యక్షురాలు స్థానిక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారు, ఎవరి గురించి అయితే గెలుపు విషయంలో ఎంత చెప్పినా తక్కువే, ట్రబుల్ షూటర్ అని ప్రతిపక్షాలు పిలుచుకునేది, మా అన్నాని ముద్దుగా మన పార్టీ వాళ్ళు పిలుచుకునేటువంటి మన అన్న హరీష్ అన్న గారు, మరి ఈరోజు తన ఉద్యోగాన్ని వదిలిపెట్టి ప్రజా జీవితంలో నేను ప్రతి గ్రామానికి వెళ్ళలేకపోతున్నా, ప్రజల మధ్యకి వెళ్ళాలంటే రాజకీయ క్షేత్రమే కరెక్ట్ అని తన సర్వీస్ ఉన్నప్పటికీ కూడా సర్వీస్ ని వదిలేసి రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు మన Medak మీద ప్రేమతోని Medak లో కలెక్టర్ గా చేసినా ఈ Medak ప్రజలకే నేను జీవితకాలం రుణపడి ఉంటానని మన మధ్యలోకి వచ్చి ఎంపీగా నిలబడుతున్నటువంటి వెంకట్రామరెడ్డి గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పోటీ ముగ్గురు వ్యక్తుల మధ్యలో జరుగుతా ఉంది, మనందరికి తెలుసు. ఒక ఆయన కలెక్టర్ సాబ్, ఒక ఆయన వకీల్ సాబ్, ఇంకొక ఆయన అంగుటా చాప్. మరి మన గ్రామాలలో ఒక సర్పంచ్ ఎన్నుకోవాలంటే, ఒక వార్డు మెంబర్ని ఎన్నుకోవాలంటే మనం ఎన్ని గుణగణాలు చూస్తాం. ఈరోజు ఏం చదివిండు, ఎట్లా సంపాదించిండు, వాళ్ళ అమ్మ నాయన ఏం చేస్తుండే, గతంలో ఆయన ఆస్తి ఏముండే అని. మరి ఈరోజు ఆ గుణగణాలు చూసినప్పుడు మరి మిగతా ఇద్దరు వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మన మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక 5గురు అన్నదమ్ములు 38 మంది కలిపి ఒకే ఇంట్లో ఉంటూ ఒక ఉమ్మడి కుటుంబాన్ని నడిపిస్తున్నటువంటి వ్యక్తి మన వెంకట్రామరెడ్డి గారు. ఇక్కడ ఉన్న చాలా మంది కూడా ఆ రోజు వారి ఇంటికి వచ్చిర్రు, మనందరం చూసినాం వారిల్లు. అంటే ప్రజలతో మమేకమై ఒక కుటుంబంతో కలిసి ఉండేటువంటి ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తి ఈరోజు మన వెంకట్రామరెడ్డి గారు. మరి మిగతా అభ్యర్థుల సంగతి మనకు తెలుసు. వాళ్ళ అన్నలు ఏడున్నారో, వాళ్ళ తమ్ముళ్ళు ఏడున్నారో, వాళ్ళ తల్లిదండ్రులు ఏడున్నారో. తల్లిదండ్రులు ఒక ఊర్లో ఉంటే అభ్యర్థులు ఇంకో ఊర్లలో బంగ్లాలలో ఉంటున్నారు ఇవాళ. కానీ అటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి కాదు. ప్రజల సమస్యలు తన కుటుంబం అని భావించేటువంటి వ్యక్తి మన వెంకట్రామరెడ్డి గారు. ఈరోజు డబ్బుల విషయం మాట్లాడతలేదు. డబ్బులు చాలా మందికి ఉంటాయి. మనం ఇప్పటిదాకా మాట్లాడిన పెద్దలు చెప్తా ఉన్నారు, ఒక నలుగురు ఐదుగురు వ్యక్తుల కోసం మరి మాజీ ఎమ్మెల్యే గారు వేరే బండెక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారని. ఈ వేదిక ద్వారా ఇప్పటికి కూడా Madanreddy గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ 5,000 మంది కుటుంబం కావాలన్నా, ఆ 5గురు దొంగలు కావాలన్నా ఒక్కసారి ఇంకా నీకు సమయం ఉంది, ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. ఈ 5,000 మంది నీ కోసం ఈ రోజు కూడా ఆరాట పడతా ఉన్నారు. మా కుటుంబంలో నువ్వు ఒక సభ్యును అని అనుకుంటా ఉన్నారు. కానీ ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా, మీరు ఇక్కడ లేకపోయినా ఉన్నా పెద్ద తేడా కనిపిస్తలేదు. మీరు ఈ వేదిక మీద ఉన్న నాడు కూడా ఇంతే మంది ఉన్నారు, ఈ వేదిక మీద లేని నాడు కూడా ఇంతే మంది ఈ పార్టీకి మేము చేయూత ఉంటామని, ఏ అభ్యర్థిని పెట్టినా మేము గెలిపిస్తామని కంకణబద్దులేరు. ఇక నర్సాపూర్ విషయానికి వస్తే హరీష్ అన్న గతంలో వాగ్దానం చేసినట్టు మరి వెంకట్రామరెడ్డి సార్ కూడా నేను సునీతక్క పర్మిషన్ తో చెప్తా ఉన్నా, అన్న సిద్దిపేటతో పోటీ పడాలనే ప్రయత్నం చేస్తా ఉన్నా మెజార్టీలో. ఈసారి నర్సాపూర్ నుంచి TRS Party డబ్బాలు ఇప్పితే సిద్దిపేటకి పోటీగానే మెజార్టీ ఇవ్వడానికి మేము అందరం ప్రయత్నం చేస్తాం. వేరే అభ్యర్థులకు మాకు ఇక్కడ ఏజెంట్లు దొరికే పరిస్థితి లేదు. కులాల పేరు చెప్పుకుని ఒక ఆయన, మతం పేరు చెప్పుకొని ఒక ఆయన బయలుదేరినా వారికి ఎవరికి కూడా ఈ ప్రాంతంలో పట్టు లేదు, ఇక్కడున్న కార్యకర్తలతో అనుబంధం లేదు. వాళ్ళు ఇప్పటికే రోధిస్తా ఉన్నారు. మరి ఇంకొక విషయం లాస్ట్ గా చెప్పేది, ఈ రోజు రెండు పార్టీలో ఉన్న అభ్యర్థులు కూడా ఈ కండువా నుంచి పోయిన అభ్యర్థులే. ఈ రోజు ఆ పార్టీకి అభ్యర్థులు దొరకలేరు. నీలం మధు గారు ఇదే టిఆర్ఎస్ పార్టీలో రాజకీయ ఓనమాలు నేర్చుకున్నాడు. రఘునందన్ రావు గారు కూడా ఈ టిఆర్ఎస్ పార్టీలోనే ఓనమాలు నేర్చుకొని ఈరోజు అభ్యర్థి అయిండు. ఈరోజు నేను అడుగుతా ఉన్న ముఖ్యమంత్రి గారిని, TRS Party ఖాళీ అవుతా ఉంది అంటున్నారు. బీజేపీ పార్టీ నాయకులను TRS Party ఖాళీ అవుతా ఉన్నారు. అయ్యా మీరే తెచ్చుకొని నిలబెడతా ఉన్నారు. ఈరోజు ఈ పార్టీలో తయారైనటువంటి కార్యకర్తలను ఈరోజు బీజేపీ పార్టీ లిస్టు చూస్తే చాలా మంది కూడా TRS Party నుంచి పోయినటువంటి నాయకులను నిలబెడతా ఉన్నారు. ఎందుకు మీకు సిద్ధాంతం మీద నమ్మకం లేదా? మీ కార్యకర్తల మీద మీకు నమ్మకం లేదా? గ్రామాలున్న మీ కార్యకర్తని నరేంద్ర మోడీ లాగా పైన ఢిల్లీకి పంపించాలన్న ఆలోచన మీకు లేదా? కానీ TRS Party ఈరోజు గుణవంతుడు, శీలవంతుడు, మంచి వ్యక్తి, ఈ జిల్లా గురించి అన్ని సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి, ఏ వేదిక పైనైనా Medak జిల్లా కోసం పోరాటం చేసే వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు అయితేనే కరెక్ట్ అని అన్ని విధాలుగా ఆలోచించి అందరినీ కూర్చోబెట్టి ఈరోజు మన మధ్యలో నిర్ణయించారు. వారికి మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ నా వంతుగా నన్ను పార్టీ ఎక్కడ వెళ్ళి పనిచేయమన్నా, ఏ గ్రామంలో ఇబ్బంది ఉందంటే ఆ గ్రామంలో పడుకొని పనిచేయమన్నా, ఏ మండలంలో నాకు బాధ్యత అప్పచెప్పినా ఆ మండలం నా సొంత మండలంగా భావించి అందరికన్నా ఎక్కువ మెజార్టీ రావడానికి నేను కంకణబద్ధునైతాను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ.